Srisailam ఎడమగట్టు కాలువ సొరంగం ప్రమాద తదనంతర సహాయక చర్యలో telangana ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని బీఆర్ఎస్ ముఖ్యనేత మాజీ మంత్రి harishrao మండిపడ్డారు. ప్రభుత్వ వైఫల్యం వల్ల 8 మంది ప్రాణాలు గాలిలో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. harishrao నేతృత్వంలో బీఆర్ఎస్ నేతల బృందం ఎస్ఎల్బీసీ వద్దకు వెళ్లేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలో సీనియర్ ఎమ్మెల్యే harishrao మీడియాతో మాట్లాడారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం జరగడం దురదృష్టకరం, కానీ ఘటన జరిగిన తరువాత ప్రభుత్వ స్పందన కరువైంది. ప్రమాదం జరిగి 5 రోజులు గడుస్తున్నా సహాయక చర్యలు అస్సలు ప్రారంభం కాలేదని, అసలు ఏజెన్సీ ప్రతినిధుల మధ్య సమన్వయమే లేదని ఆరోపించారు ఆయన. ప్రమాదంపై ఇప్పటిదాకా ప్రభుత్వమే ఒక అంచనాకి రాలేకపోతుందన్నారు. ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి మాటల మధ్య పొంతన లేదు. హెలికాప్టర్లో వెళ్తున్న మంత్రులు పోటా పోటీగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారే తప్ప సహాయక చర్యలను పర్యవేక్షించడం లేదు. సహాయక చర్యలను వెంటనే ప్రారంభించాలి. ఎంత తొందరగా సహాయక చర్యలు మొదలైతే అంత ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 8 మంది ప్రాణాల కంటే ఎన్నికల ప్రచారమే ముఖ్యంగా కనిపిస్తోంది. ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఆయన ఎగవేతల రేవంత్ రెడ్డి. అబద్దాలు మాట్లాడతారు కాబట్టి ఆయన అబద్ధాల రేవంత్ రెడ్డి. ఎక్కడ ఎస్ఎల్బీసీ సహాయక చర్యలపై ఆయన డైరెక్షన్ ఇచ్చినట్లు కనిపించడం లేదు. కరోనా కారణంగా కూలీలు వెళ్లిపోవడంతో ఎస్ఎల్బీసీ పనులు ముందుకు వెళ్లలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అధిక పనులు చేశాం. కాంగ్రెస్ హయాంలో పనులు మూలక పడితే 100 కోట్ల రూపాయల మొబిలైజేషన్ నిధులిచ్చాం. ఈ హయాంలో 13 కిలోమీటర్ల పని జరిగింది. ఢిల్లీలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పై బురద చల్లుతున్నారు. ఆయన మాట్లాడాల్సింది ఎస్ఎల్బీసీ సహాయక చర్యలపై. ఎస్ఎల్బీసీలో జరిగిన ప్రమాదం 8 మంది కార్మికుల ఆచూకీ తెలియకపోవడం దురదృష్టకరమని harishrao మండిపడ్డారు.